తాజా అంశాన్ని చూస్తున్నాం. విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై కేంద్రం దృష్టి సారించింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, విభజన చట్టంలో అపరిష్కృత అంశాలను కొలికి తెచ్చేందుకు కేంద్రం చేపడుతున్న చర్యలేంటి?
పేర్కొన్నటువంటి అంశాల్లో చాలా అంశాలు ఇప్పటికీ పెండింగ్ లో పడుతూ వస్తున్నాయి. రెండు రాష్ట్రాల మధ్య వీటికి సంబంధించినటువంటి వ్యవహారం పైన గత పదేళ్లుగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నేతృత్వంలో పలు దఫాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులను కూడా దీనికి సంబంధించిన చర్చల్లో ప్రధానంగా ఇన్వాల్వ్ చేస్తూ వస్తున్నారు. అయితే గత సంవత్సర కాలంగా జరిగినటువంటి చర్చల్లో ఎలాంటి ఫలితాలు లేకపోవడంతో ఇటీవల అంటే గత ఈ ఏడాది ఫిబ్రవరి మూడవ తేదీన కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ, రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించినటువంటి అంశాలన్నిటిపైన మరొకసారి రివ్యూ మీటింగ్ జరిగింది. దీనికి ఆ, ఇటు కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ నేతృత్వంలో ఉన్నటువంటి అధికారులు, వారితో పాటుగా వివిధ శాఖలకు సంబంధించి ఆ, ఏవైతే శాఖలకు సంబంధించినటువంటి అంశాలు పెండింగ్ లో ఉన్నాయో ఆ శాఖలు ఉక్కు ఉక్కు శాఖ, అదేవిధంగా బొగ్గు గనుల శాఖ, రైల్వే, వ్యవసాయ శాఖ, రోడ్లు, భవనాలు, ఇదా ఇలా దాదాపు పదిహేను శాఖలకు సంబంధించినటువంటి ఉన్నతాధికార అధికారులతో ఈ భేటీ జరిగింది. సుదీర్ఘంగా జరిగినటువంటి ఈ భేటీలో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర ఆరు గంటల వరకు దాదాపు సుదీర్ఘంగా జరిగినటువంటి భేటీలో అనేక అంశాల పట్ల కేంద్ర హోంశాఖ కార్యదర్శి పలు సూచనలు, సలహాలు ఇరు రాష్ట్రాలకు, దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ శాఖల ఉన్నతాధికారులకు కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ నే వాటికి సంబంధించినటువంటి విషయాలు ఫిబ్రవరి మూడవ తేదీన జరిగినటువంటి సమావేశంలో ఏ అంశాలపైన అయితే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారో వాటికి సంబంధించినటువంటి మినిట్స్ ను ఇటీవల కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రాష్ట్ర ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధికారులకు, ప్రధాన కార్యదర్శికి పంపించి వాటికి సంబంధించినటువంటి అంశాలు ఫైనలైజ్ చేసినటువంటి విషయాలన్నిటిపైన కూలంకషంగా మరొకసారి చర్చించి అన్నిటిపైన ఎప్పటికప్పుడు తగిన ఫాలో అప్ చేసుకోవాలి అని చెప్పి సూచనలు చేసింది. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే అమరావతికి సంబంధించి ఆ అమరావతిని కనెక్ట్ చేస్తూ హైదరాబాదు ప్రధానమైనటువంటి ఇరు రాష్ట్రాలకు కీలకంగా ఉన్నటువంటి హైదరాబాద్ కు అమరావతిని అనుసంధానం చేస్తూ గ్రీన్ ఫీల్డ్ ఆరు లైన్ల గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మించడానికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వచ్చాయి. ఆ ప్రతిపాదనలకు సంబంధించి కేంద్ర ఉపరితల రోడ్లు రవాణా, ఉపరితల రవాణా శాఖ తగిన చర్యలు వెంటనే చేపట్టాలి అని చెప్పి కేంద్ర హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది. దాంతో పాటుగా డిపిఆర్ సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను తయారు చేసి అందుకు అనుగుణంగా చర్యలు ముమ్మరంగా చేపట్టాలని కూడా కేంద్ర హోంశాఖ రోడ్లు రోడ్డు రవాణా, ఉపరితల రవాణా శాఖకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో పాటుగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లో ఒక గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ ఏర్పాటుకు ఇప్పటికే పలు కంపెనీలు ముందుకు వచ్చాయి. అందుకు సంబంధించి ఒక కంపెనీ ఏర్పాటు చేసే గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీకి అన్ని రకాల ఆమోదాలు తెలపటము, పనులు ప్రారంభం కావటం అన్ని జరిగిపోయినటువంటి నేపథ్యంలో మరో గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ ఏర్పాటుకు ఉన్నటువంటి అవకాశాలను పరిశీలించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో చేసినటువంటి విజ్ఞప్తికి కేంద్ర కేంద్ర హోంమంత్రిత్వ శాఖ సానుకూలంగా తీసుకుంది. ఈ అంశాన్ని పరిశీలించి తగినటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పి పెట్రోలియం మంత్రిత్వ శాఖకు కేంద్ర హోంశాఖ పలు సూచనలు జారీ చేసింది. దాంతో పాటుగా విశాఖకు సంబంధించినటువంటి విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేయాలనుకున్నటువంటి రైల్వే జోన్కు సంబంధించి వచ్చే పనులు ముమ్మరంగా చేపట్టాలని, భవనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఇతరత్ర అన్ని అంశాలు చూసుకొని వచ్చే రెండేళ్లలో ఎట్టి పరిస్థితుల్లో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కార్యకలాపాలు ప్రారంభమయ్యేందుకు అన్ని చర్యలు చేపట్టాల్సిందేనని చెప్పి తుది ఆదేశాలను కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రైల్వే శాఖకు ఆదేశించింది. దాంతో పాటుగా విశాఖ, అమరావతి, కర్నూలు, హైదరాబాద్ ఈ ఈ అదేవిధంగా హైదరాబాద్ కర్నూలుకు సంబంధించి ఇట్లా రెండు రకాల కారిడార్లు రైల్వే శాఖ ద్వారా ఏర్పాటు చేయడం కోసం అనేక ప్రతిపాదనలు వచ్చాయి. ఆ ప్రతిపాదనలన్నింటినీ సానుకూలంగా తీసుకోవాలి అని చెప్పని కూడా కేంద్ర హోంశాఖ రైల్వే శాఖను ఆదేశించింది. వెనుకబడిన ప్రాంతాలకు ఇచ్చేటువంటి నిధులు గతంలో నిలిచిపోయాయి. గత ఐదేళ్ల కాలంలో ఈ నిధులు రెండు రాష్ట్రాలకు రాలేదు కాబట్టి ఆ మేరకు పెండింగ్ లో పడినట్లుగానే భావించి ఆ నిధులను వెంటనే విడుదల చేయాలని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ఇరువురు కోరటంతో తెలంగాణకు సంబంధించినటువంటి విషయంలో పెండింగ్ కు సంబంధించిన వ్యవహారాలపై నీతి ఆయోగ్తో చర్చించాలి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చినటువంటి కేంద్ర హోంశాఖ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి నిధుల వ్యవహారంపై ఒక స్పష్టత ఉంది కాబట్టి ఆ నిధులు విడుదలకు చర్యలు చేపట్టాలని చెప్పి ఆర్థిక శాఖ కార్యదర్శికి సూచనలు చేసినట్లుగా మినిట్స్ లో పేర్కొనడం జరిగింది. దాంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ లో ప్రధానంగా ఎక్కువ ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఉండటము, ఆంధ్రప్రదేశ్ లో అనేక అంశాలు గత ఐదేళ్ల కాలంలో కనీసం పట్టించుకోకపోవడంతో ఏర్పడినటువంటి లోటును అన్ని రకాలుగా పూడ్చే విధంగా కేంద్ర హోంశాఖ చర్యలు చేపట్టాలని చెప్పి భావిస్తోంది. అందుకు అనుగుణంగానే దుగరాజపట్నం పోర్టు నిర్మాణానికి సంబంధించి దాంతో పాటుగానే ఇతరత్ర ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ శ్రీకాకుళం నుంచి ఇచ్చాపు ఇచ్చాపురం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి మొదలుకొని అమరావతి చెన్నై వరకు ఆరు లైన్ల ఎక్స్ప్రెస్ వే హైవే నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే అనేక చర్యలు చేపట్టారు. దాంతో పాటుగా కోస్టల్ ప్రాంతాలను కలుపుతూ కోస్తా ప్రాంతాలను కలుపుతూ చేపట్టాల్సినటువంటి రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలపై కూడా దృష్టి సారించాలని చెప్పి కోరటం జరిగింది. వీటితో పాటుగానే ఆ అమరావతికి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అనేక అంశాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఆ అంశాలను కూడా పరిశీలించాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు రాష్ట్రాలకు అదేవిధంగా కేంద్రంలోని అనేక శాఖలకు కూడా పూర్తి స్థాయిలో సూచనలు ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా విభజన చట్టంలో పేర్కొన్నటువంటి షెడ్యూల్ తొమ్మిది పదిలో పేర్కొన్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇంకా అపరిష్కృతంగా ఉన్నటువంటి అంశాలు ఏంటి, వాటితో పాటుగా స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ విభజనకు సంబంధించి హైకోర్టులో పెండింగ్ లో ఉండటము, హైకోర్టు స్టే ఇవ్వటం ద్వారా అనేక లీగల్ పరమైనటువంటి అంశాలు చిక్కుముడులతో ఉన్నాయి. కాబట్టి ఒక స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కాదు, మిగతా కోర్టుల్లో లీగల్ పరంగా చిక్కుముడులతో ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయో వాటన్నిటిని ఒకసారి పరిశీలించి ఇరు రాష్ట్రాలు వారి వారి అడ్వకేట్ జనరల్ ద్వారా దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ ఒక కొలిక్కి తీసుకురావాలని, దాంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి సూచనలు సలహాలకు సంబంధించిన విషయంలో కానీ, దాంతోపాటు లీగల్ గా ఉన్నటువంటి అంశాలను అవకాశం ఉన్నంత త్వరగా పరిష్కృతం అయ్యే విధంగా చేపట్టాల్సినటువంటి చర్యలు అటార్నీ జనరల్ ద్వారా ఒక నివేదిక తీసుకొని తద్వారా ముందుకు వెళ్లాలి అని చెప్పి కేంద్ర హోంశాఖ నిర్ణయించింది. ఆ మేరకు అటార్నీ జనరల్ నుంచి తాము కూడా నివేదిక తీసుకుంటామని చెప్పి ఆ హోంశాఖ మినిట్స్ లో పేర్కొనడం జరిగింది. ఇలా దీంతో పాటుగా ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలను పరిష్కరించే దిశగా చేపట్టాల్సినటువంటి చర్యల విషయంలో ఎప్పటికప్పుడు హోంమంత్రిత్వ శాఖ సమీక్ష నిర్వహించి అవకాశం ఉంటే ప్రతి నెల ఒక సమీక్ష నిర్వహించి వాటన్నిటిని పరిష్కరించే దిశగా చర్యలు ముమ్మరంగా ఉండే దిశగా చేప చూడాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి విజ్ఞప్తికి సానుకూలంగానే హోంమంత్రిత్వ శాఖ స్పందిస్తూనే అయితే నెల రోజులకు ఒకసారి కంటే రెండు నెలలకు ఒకసారి కూర్చొని అన్ని అంశాలు పరిష్కరించుకుందాము అని చెప్పి అటు తెలంగాణ ఇటు కేంద్ర హోంశాఖ ఇరువురు చేసినటువంటి సూచనలతో ప్రతి రెండు నెలలకు ఒకసారి అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమైన అధికారులు, ఇటు కేంద్ర ప్రభుత్వంలో వివిధ హోంమంత్రిత్వ శాఖతో పాటు వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా హాజరయ్యి అన్ని అంశాలను త్వరితగతిన పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి ఒక నిర్ణయ కీలకమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. దీంతో పాటుగా వ్యవసాయ శాఖకు సంబంధించి పూసా సౌత్ క్యాంపస్ ను ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజ్ఞప్తి చేసినటువంటి మేరకు దానికి సంబంధించినటువంటి సాధ్యాసాధ్యాల పరిశీలన పైన ఒక నివేదిక తయారు చేయాలని కూడా ఆదేశించినట్లుగా నివేదికలో పేర్కొనడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క అంశాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి పెండింగ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూలంకషంగా పరిశీలించి ఒక నివేదిక తయారు చేయడంతో పాటు పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని అంశాలను అవకాశం ఉన్నంత త్వరగా పరిష్కరించుకోవాలని చెప్పి సూచించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేయాలనుకున్నటువంటి ఉక్కు కర్మాగారం విషయంలో ఇప్పటికే సాధ్యం కాదు అని చెప్పి స్టీల్ మంత్రిత్వ శాఖ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక నేపథ్యంలో ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి ఎవరైతే ముందుకు వస్తారో వారి ద్వారా ఏర్పాటుకు ఉన్నటువంటి అవకాశాలను పరిశీలించాలి అని చెప్పి కేంద్ర హోంశాఖ తెలంగాణ ప్రభుత్వానికి సూచించింది. దాంతోపాటు తెలంగాణ ప్రభుత్వం ఎప్పటి నుంచో కోరుతున్నటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వ్యవహారంలో కూడా కాజీపేట కేంద్రంగా కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు చర్యలు చేపట్టడము, దానికి సంబంధించినటువంటి అన్ని అన్ని అంశాలు పూర్తయ్యాయి కాబట్టి ఆ విషయంలో తాము సంతృప్తికరంగా ఉన్నట్లుగా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కేంద్రానికి తెలియజేశారు. సో ఆ నేపథ్యంలో అవకాశం ఉన్నంత మేరకు మిగిలినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి ఒకటి రెండు అంశాలే ఎక్కువగా పెండింగ్ లో ఉన్నాయి. దాంతోపాటు ఇరు రాష్ట్రాలకు సంబంధించి నిధుల పంపకము, కొన్ని అంశాల్లో ఆంధ్రప్రదేశ్ ఎక్కువ చెల్లింపులు చేయటము, మరికొన్ని అంశాల్లో తెలంగాణ ఎక్కువ చెల్లింపులు చేయటం వంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమికబుల్ గా సానుకూలమైనటువంటి దృక్పథంతో ఇరు రాష్ట్రాలు సమస్యను పరిష్కరించుకునే దిశగా చర్యలు చేపట్టాలని, దాంతోపాటు షెడ్యూల్ తొమ్మిది పదిలో వివాదాస్పదం కాని ఏవైతే సెక్షన్ ఏవైతే సంస్థలు ఉన్నాయో వాటితో పాటు విభజన చట్టంలో పేర్కొని పేర్కొనకుండా ఉన్నటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర విభజనలో స్పష్టంగా పేర్కొన్నటువంటి నలభై తొమ్మిది యాభై రెండు, అదేవిధంగా నలభై తొమ్మిది యాభై ఒకటి ఆ విధంగా జనాభా ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య పంపకాలు జరగాల్సి ఉంటుంది కాబట్టి ఆ మేరకు ఆ సంస్థల్ని విభజించే విధంగా తగిన ఆదేశాలు ఇవ్వాలని కూడా కేంద్ర హోంశాఖ నిర్ణయించింది.
రైట్, ధన్యవాదాలు అరుణ్.